నేటి కాలంలో కూడా తంత్రియ విద్యల్లో కూడా అంటే పూర్వం మనకు వైద్యం చేసే వాళ్ళు లేనప్పుడు ఈ యొక్క తాంత్రిక విద్యలను వాళ్ళు పాటించేవారు. ఇక్కడ మనం గమనిస్తున్నది ఉమ్మడి కుటుంబం. ఇది దాదాపు ఎకరామైన ఉన్న విస్తీర్ణంగా ఉన్న ఒక ఇల్లు. ఈ ఇంటిలో చాలా పురాతనమైన వస్తువులు దాగి ఉన్నాయి. అలాగే ఇంకా మనం ఎన్నడూ చూడనటువంటి ఆవులతో పాటే జనాలు ఉండే ఒక ఉమ్మడి కుటుంబం ఈ యొక్క ఇల్లు. కొన్ని సంవత్సరాల కింద కట్టిన ఈ ఇల్లుని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ ఇంట్లో పుట్టిన అతను ఇక్కడ తాంత్రిక విద్యలు చేస్తూ అంటే చిన్నపిల్ల వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి జ్వరం వచ్చి లేదంటే పీడకలలు వచ్చి భయపడినా కూడా వాళ్ళకి ఒక అంత్రం వేసి మాయం చేస్తూ ఉంటాడని చెప్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే ఇక్కడ మొత్తం రెడ్ కలర్, మొత్తం ఎరుపు కలర్ ఉన్న మొత్తం అన్నీ కూడా ఆవులు, వాటికి మేత వేసే అవేమంటారు మేత వేసేకి మనం ఇప్పుడైతే గాన కొన్ని కొన్ని బకెట్స్ అనేటివి వాడుతూ ఉన్నాం, లేదంటే కూడా ప్లాస్టిక్ అనేటివి వాడుతున్నాం. కానీ పూర్వం ఒక బండలు ఆ చుట్టూ ఒక కంచెలాగా వేసి అక్కడ వాటికి మేత వేసేవాళ్ళు. అంటే ఆ ఆవుల్ని కూడా తమతో పాటే వాళ్ళతో పాటే తమ బిడ్డలుగా భావించుకొని వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. సో అలా ఉండడం వల్ల చాలామంది పూర్వం చాలా ఎక్కువ కాలం బతికారని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం గమనించినట్టయితే మనం చాలా వీడియోస్ చూసాం, కానీ ఇలాంటి వీడియో ఇంతవరకు తీయలేదు. ఇప్పుడే ముందుగా మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క రెడ్ స్తంభానికి, ఒక ఎరుపు కలర్ స్తంభానికి కింద వచ్చేసి ఒక ఇనప ఇనప గొలుసు అనేది అక్కడ పెట్టారనమాట. ఈ ఇనప గొలుసు ఏమిటని పరిశీలిస్తే ఆ యొక్క ఆవు యొక్క తాడును కట్టడానికి అక్కడ పెట్టారని కూడా చెప్తున్నారు. ఇంక ఇక్కడ ముఖ్యంగా అతను పూజించే ఆ తాంత్రిక విద్యని కూడా మీకు లైవ్లో నేను చూపిస్తాను. మీరు అనుకోవచ్చు సో చెప్తున్నావు ఉన్న వీడియో చూపించని, కానీ కూడా ఏదైనా స్టార్టింగ్ నుంచి చూపిస్తేనే మజా ఉంటుంది కదా. అలానే మీకు స్టార్టింగ్ నుంచి కూడా అన్నీ చూపిస్తాను. చూడండి, పురాతన కాల వస్తువులు అన్నీ కూడా ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి. ఇవి చాలా అంటే చాలా అద్భుతంగా కూడా ఉంటాయి. రోగ అంటే ఈ కాలంలో మనం మిషన్స్లో మనము ఒక బియ్యం పిండి కానీ లేకపోతే ఎటువంటివైనా పొడి చేయడానికి ఉపయోగిస్తాం. కానీ కూడా పూర్వకాలం వాటిని ఒక బండకి మధ్యలో ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్ మధ్యలో వేసి రౌండ్ తిప్పితే వాటి పొడి చేయడానికి ఉపయోగించేవారు అనమాట. అలాంటి మరెన్నెన్నో ఇక్కడ ఉన్నాయి. అంటే మనం వచ్చే టయానికి వాళ్ళు లోపల ఇంకా డోర్లు వేశారు, లాక్లు వేశారు కనుక మనం లోపలికి వెళ్ళి తీయలేకపోయాం. కానీ కూడా బయట నుంచి చూస్తున్నంటే ఆ యొక్క అద్భుతాలు మీ ముందుకి కళ్ళ కట్టినట్టు మేము తీసుకొని వస్తాం. ఎందుకంటే ఇలాంటివి మనం చాలా పూర్వం సినిమాల్లోనే చూసాం, కానీ ఈ ఇప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఒక ఉమ్మడి కుటుంబంలో ఉన్న ప్రజలు ఎలా ఉంటారు చూడండి. మళ్ళీ మొత్తం అయితే ఇవన్నీ కూడా చెక్క అంతే ఒక చెక్కలతో ఏర్పాటు చేసినటువంటి మొత్తం అంతా. ఇక్కడ బండలు కూడా మొత్తం అంతా గారతో, సిమెంట్ గారతో అలికి పెట్టారు, నల్ల బండలతో. చూడండి అంతా కూడా చెక్క అన్నమాట, చెక్కతోనే రూపొందించారు. ఆ యొక్క స్ట్రాంగ్ ఏదో సంవత్సరాల్లో కట్టిన ఈ యొక్క కట్టడం ఇంకా కూడా ఈనాటికి కూడా చెల్లు చెదురు కాలేదంటే చూడండి. కొన్ని ఆవులు అయితే ఇప్పుడు కూడా ఉన్నాయి. అంటే చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే వాటికి కుడితి పోయినకి అంతా కూడా వాటిని కడగడానికి ఇక్కడ ఒక ప్లేస్ అనేది ఏర్పాటు చేశారనమాట. అది కూడా మనం ఇక్కడ లైవ్లో చూస్తూ ఉన్నాం. ఇంకా ముఖ్యంగా మనం కట్టేయడానికి వాటిని ఇప్పుడైతే మనం కొన్ని కొన్ని టెక్నాలజీ పెరిగినప్పుడు ఈ యొక్క ఆవులు కట్టేయడానికి అసలు ఆవులే కనపడలేకపోతున్నాయి. కానీ ఇక్కడ చూడండి, ఆ హోల్ అనేది కనపడుతుంది కదా బండకి, ఆ బండ మధ్యలో తాడు అనేది కట్టేసి ఆవులకి అక్కడే మేత మొత్తం అంతా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఒక గోవుని ఒక దేవతలాగా పూజిస్తూ ఉంటారు ఆ పూర్వం. ఈనాటి కాలంలో కూడా పూజిస్తుంటారు, కానీ మనం చూడడం చాలా తక్కువ. అసలు సిటీలో అయితే అస్సలు ఒక ఆవు కూడా కనపడదు. ఇంకా ముఖ్యంగా వాళ్ళు చూడండి, వాళ్ళ ఇల్లు ఎంత లాంగ్ ఉందో, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఉంది. సో ఇప్పుడు తాంత్రిక విద్య ఎలా ఉందనేది మీకు నేను చూపిస్తూ ఉన్నాను. ఇది ఒక చిన్న తాంత్రిక విద్య, చాలా అంటే చాలా తాంత్రిక విద్యల్లో ఉన్న, అంటే గాలి దయ్యాలు విడిపించడానికి ఒక తాంత్రిక విద్య, అంటే మట్ ఒక పెద్ద ముద్ద చేసి బొమ్మలాగా నడిపించే శక్తులు చాలామందికి ఉన్నాయి. అవి కూడా తొందరలో మనకి అడిగి కూడా పెట్టించుకుందాం, మీకు మేము లైవ్లో చూపిస్తాం. ఇప్పుడు ఎవరికైతే కనుక ఒక చిన్నపిల్ల వాళ్ళకి వాళ్ళు చిన్నప్పుడు భయపడి లేదంటే కనుక వాళ్ళకి అనుక్షణం కలవరించుకున్నప్పుడు వాళ్ళకి ఈ యొక్క తాంత్రిక విద్యలు చేసి వాటిని నయం చేసే విద్యని మీకు నేను ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. అయితే లైవ్లో చూపిస్తాను. అంటే అతను ఒక చిన్న ప్లేట్ లాంటిది, స్టీల్ ప్లేట్ లాంటి దానిపైన దబ్బల ఒక పెద్ద సూదితో అతను ఏంటో లెటర్స్ రాస్తూ ఉన్నాడు. ఆ లెటర్స్ ఏంటో అనేది కూడా మనకు చెప్పరు, అవే మంత్రాలని కూడా చెప్తూ ఉంటారు. అలాగే మంత్రించుకోవడానికి కూడా కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు కూడా అతను లోపలనే పలుకుతూ ఆ యొక్క పలికిన అక్షరాలనంతా కూడా అతను ఆ కలముతో ఆ యొక్క పేపర్ పైన రాస్తూ ఆ యొక్క అంత్రంలోకి కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ యొక్క రాసిన పలకని దాంట్లో పెట్టి అతను మంత్రాలు జపిస్తూ ఆ యొక్క చిన్నపిల్ల మెడలోకి కట్టడం వల్ల ఆ యొక్క భయపడిన కొన్ని విపత్తుల నుంచి వాళ్ళు కోలుకుంటారనే ఒక నమ్మకం చేత ఇప్పటికీ కూడా వైద్యులతో కాని పనులు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారని కూడా మనము ఈనాటి కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో తీసిన ఈ యొక్క వీడియోని చూసి మనం అనుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఇవన్నీ మూఢనమ్మకాలని, కానీ కాదు. మీరు ఖచ్చితంగా ఇలాంటివి చూస్తే మీరు ము పక్కా ఇవి నిజంగా ఉన్నాయని కూడా చెప్తూ నమ్ముతారు. ఇక్కడ మనం చూస్తే అతను ఏవేవో చేసి అక్కడ పేడ తీసుకుని ఆ పేడను ఒక గబ్బిలం లాగా అంటే గొబ్బిలం లాగా అంటే అతను ఆమెని ఒక దేవతలాగా పూజిస్తూ ఆమెకి పసుపు కుంకుమ పెట్టి ఆమెకి కడ్డీలు పెట్టి పూజించి ఆ యొక్క పూజించిన ఆ యొక్క అమ్మవారిని వేడుకొని ఆ యొక్క తంత్రంని ఆ యొక్క పాప కట్టేసే ఆ యొక్క తంత్రంని స్వామి బాగా పూజించి ఆ యొక్క పాప మెల్లో కట్టి సాంబ్రాణి కొద్దిగా మంత్రించి రోజు పొద్దున సాయంత్రం ఆ యొక్క పొగను పాపకి వేసి అలాగా మూడు రోజులు ఎటువంటి కౌసు కలపకుండా చికెను అలాంటివి కలపకుండా ఉంటే ఆ పాపకి నయమైపోతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తే మనం ఒక టెంకాయ, కడ్డీలు, పసుపు కుంకుమ, అలాగే స్వామివారు రాస్తుండేది చూడండి. అలా రాసి మనకి ఆ యొక్క తంత్రిక విద్య ద్వారా మనకి ఈ యొక్క రూపకల్పన అతను ఓన్గా చేసి మనకి పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క తంత్రిక విద్యలు ఈనాటి కాలంలో కూడా కొంతమంది అభ్యసిస్తూ ఉన్నారంటే వాటి యొక్క నిదర్శనం ఏమిటంటే వైద్యుల వల్ల కూడా జరగని పనులు ఈ యొక్క తాంత్రిక విద్యల వల్ల నేటికి జరుగుతున్నాయి అనేసి కూడా మనము నమ్మవచ్చు. నేనైతే గన ఇక్కడికి వచ్చడానికి ముఖ్య గల కారణం ఈ యొక్క ఇల్లుని మీకు చూపించడానికే. కానీ కూడా ఇక్కడ జరుగుతున్న కొన్ని అనివార్య కారణాలు మీ ముందుకు చూపిస్తే మీరు ఇలాంటివి ఈనాటి కాలంలో కూడా లేవనుకున్న వారికి ఈ యొక్క నమ్మశక్యంగా ఉంటుందనేసి కూడా నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, మీకు లైవ్లోనే మొత్తం అంతా కూడా స్వామివారు ఏం చేస్తున్నారు, అసలు అతను ఏ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎటువంటి కార్యక్రమాలు అనుసరిస్తూ ఉన్నారు అనేటివి కూడా ఇక్కడ లైవ్గా మనం తెలుసుకోవడం జరుగుతుంది. తెలుసుకున్న తరువాత కూడా మనం పాటించకూడదు. ఎందుకంటే ఈ యొక్క పాటించే విధానంలో కూడా ప్రతి ఒక్క మంత్రం కూడా తప్పుపోకుండా ఉండాలి. కొన్ని మంత్రాలు తప్పుపోతే అక్కడికక్కడే ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయని కూడా చెప్తుంటాయి. చాలా పెద్ద మంత్రం ఏమిటంటే భూత ప్రేత వాటిని దూరం చేసే ఒక మంత్రం. ఆ మంత్రంలో ఎటువంటి దోషం జరిగినా కూడా ఆ యొక్క ప్రేతాత్మగా మారిన ఆ యొక్క ఆత్మలు అక్కడికక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోయే అవకాశాలు కూడా తెచ్చే సంబంధ సందర్భాలు చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ యొక్క భూత ప్రేత వాటిని విడిపించడానికి వాళ్ళు చ పాటించే విద్యని మనం చూస్తే మనం అక్కడే దడుచుకొని మూర్చిపోతాం. ఇక్కడ చూస్తే మనం అంతవరకు వెళ్ళకండి. ఇప్పుడు ఉన్నది మట్టుకే మనం ఇక్కడ గమనించినట్టయితే ఈ యొక్క విద్య అయితే కనుక ఎటువంటి విద్య అంటే ఒక పాప చిన్నపిల్ల వాళ్ళకి నయం చేసే ఒక విద్య. ఆ యొక్క విద్యని ఇక్కడ అభ్యసిస్తూ ఉన్నారు. అవి కూడా మనం చూస్తాం. చూడండి, అతను ఒక పేడతో చిన్న ఒక పలకలాగా అలికి ఆ పలకలు ముందుగా పసుపుని అంతా కూడా చిట్ట చివర మోట్లలో వేసుకుంటూ ఉన్నాడనమాట. ఆ వేసుకున్న మోట్లలో మళ్ళీ కుంకుమ అనేది కూడా వేస్తున్నారు. ఈ కుంకుమ పసుపుకున్న ప్రాధాన్యత మరి ఏ దానికి లేదని కూడా చెప్పవచ్చు. ఇక్కడ చూస్తే ఆ యొక్క మొత్తం అంతా వేసినాక ఆ యొక్క తెచ్చిన ఆ పేడతో చేసిన ఒక గొబ్బిలంని ఆ యొక్క చేసిన ఆ యొక్క సెంటర్లో కూర్చోబెట్టి ఆ యొక్క గొబ్బిలానికి కూడా పసుపు కుంకుమ అంతా పెట్టి కూడా వాటికి కడ్డీలతో పూజ చేసి అతను మనసులో అనుకున్న మంత్రాలు మొత్తం అంతా కూడా జపించి కావలసిన రీతిలో మేలు అయ్యేటట్టు అతను మంత్రాలు జపించి ఆ యొక్క జపించిన తరువాత ఆ యొక్క అంతరం తీసుకొని ఆ అంతరంని ఆ యొక్క పిల్ల వాళ్ళ మెడలో కట్టడం ద్వారా వాటికి వాటి నుంచి దూరం అయిపోతాయి, ఎటువంటి అవరోధాలు ఉన్నా కూడా అని చెప్తూ ఉన్నాడు. ఈ అయిపోయిన తర్వాత లాస్ట్ స్టెప్ ఏమంటే మనకి కనిపించేది ఒకటే ఒకటి, అక్కడ ఏమిటంటే సాంబ్రాణి పొగ. అంటే సాంబ్రాణి తెచ్చి అతను ఆ సాంబ్రాణికి కూడా ఏదో కొన్ని మంత్రాలు జపించి ఆ జపించిన తరువాత ఆ యొక్క సాంబ్రాణిని పగలు అలాగే నైట్ టైం ఆ యొక్క నిప్పుల అంటే నిప్పులు అంటే ఎలాంటివి కాదు, పూర్వం కట్ల నుంచి వచ్చే నిప్పుల పైన వేసి ఆ యొక్క పొగని ఆ పాపకి పీల్చుకునే వరకు ఉంటే ఆ పాపకి నయమైపోతుంది. మూడు రోజులు ఎటువంటి కౌసు అంటు ముట్టు తగలరాదు ఆ యొక్క అంతరంకి అని చెప్పి పంపించడం జరిగింది. ఇక్కడ చూస్తే ఆ యొక్క చూస్తున్నాం ఆ పొగని కూడా అతను ఒక హ్యాండ్తో తోలుతూ అతను మంత్రాలు స్పీడ్తో జపిస్తూ ఉన్నాడు, జపిస్తూ ఉన్నాడు, జపిస్తున్నాడు. ఈ జపించి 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 ఆ యొక్క దోషాలను పోగొట్టడానికి అతను చాలా అంటే చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే ఇంకా మూడు సార్లు ఈ పిల్లవాళ్ళని అతనికి, అతని నుంచి మనకి అలా మూడు సార్లు అటువైపు ఇటువైపు దాటుకున్న తర్వాత ఈ యొక్క ముగింపు అనేది జరుగుతుంది. ఈ యొక్క ఉమ్మడి కుటుంబంలో ఇప్పటికి కూడా తంత్రిక విద్యలు జరుగుతూ ఉన్నాయంటే కూడా మనం నమ్మం, కానీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు నమ్మలేకపోతే మన బయోలో నెంబర్ ఉంది, మీరు చాట్ కానీ లేకపోతే మెసేజ్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. ఇలాంటి తాంత్రిక విద్యలు మీరు కూడా ఎటువంటి ఎవరైనా చూసి ఉంటారా? దాదాపు పల్లెటూరులో ఉన్న చూసి ఉంటారు, టౌన్లో ఎవరు చూసి ఉండరు. వీటికి వేలల్లో ఖర్చు పెడుతూ ఉంటారు టౌన్ వాళ్ళు, కానీ కూడా ఇవి తెలుసుకున్న వారికే ఇవి చేపించడం జరుగుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా అంటే చాలా అంతరించిపోతూ ఉన్నాయి. ఒక జంతువుకు బాగలేకపోయినా కొన్ని విద్యలు ఉన్నాయి, ఒక మనిషికి బాగలేకపోయినా కొన్ని విద్యలు, నాటు వైద్యాలు తెలిసిన కొంతమంది ఉన్నారు, అవి కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా ముందు కూడా మనం తెలుసుకుంటాం. ఊపిరి పట్టేసినప్పుడు ఒక ఆకు ఉంది, దెబ్బ తగిలినప్పుడు ఒక ఆకు ఉంది, చెవి నొప్పికి ఒక ఆకు ఉంది. ఇలాంటివి నాటు వైద్యాలు తెలిసిన కొన్ని విలేజెస్లోకి వెళ్ళి వాటి నుంచి గేదరించిన సమాచారం మీకు అందజేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇలాగే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క ఉమ్మడి కుటుంబం నేటికి ఇలానే కొనసాగాలని మీ మనము అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.